మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లనే నా వీడియోస్ని కొంచెం లైట్ ఫోన్ దగ్గర తీసుకు. లింగం ఏ ఆకారంలో అయితే మనకు ఉంటుందో అదే ఆకారంలో ఈ బండరాయి అయితే కూడా చాలా చాలా పవిత్రవంతులు అయితేనే చాలా శక్తిగా పెద్ద పెద్ద నల్లమల్ల అడవి అంటేనే గుట్టలు కూడా నల్లగా ఉంటాయి అన్నమాట. అట్లనే ఈ నల్లమల్ల అడవి లోపల పెద్ద పెద్ద గుట్టలు అయితే నేను ఎక్కుకుంటూ సాహసం చేసుకుంటూ కొన్ని చెట్లు మన వైద్యానికి, మన ఇంటి లోపలికి, మన పూజ దగ్గరికి వచ్చేటువంటి భక్తులకి కావాల్సినటువంటి చెట్లు యంత్రాలు అయితే తీసు చెట్ల గురించి అయితే వచ్చి చెట్లు తీసుకుంటారన్నమాట. Srisailam అనేది ఒక వనమూలికల సంబంధించినటువంటి ఆ క్షేత్రం, మహాక్షేత్రం, మహా నల్లమల్ల అడవి అంటేనే పెద్ద పెద్ద వనమూలికలు ఉన్నటువంటి అతి పవిత్రమైన చెట్టు కనుక మీరు కూడా మీ ఇంటి లోపలికి అట్లనే మీ యొక్క ఇంటి లోపల పరిస్థితుల గురించి కూడా చెట్లు తీసుకోవచ్చు. చెట్లను తీసుకొని మన ఇంటి లోపల పెట్టుకుంటే మనకు సర్వదోషాలున్నా కొన్ని దుష్ట మానవుల ప్రయత్నాలు చేసినా మనకి తొలగిపోతాయి. అట్లనే మీరు ఆ చెట్లను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని చెట్టు కూడా నీకు నేను యూట్యూబ్లో చూపించిన అదేవిధంగా ఇంకా చాలా చెట్లు ఉంటాయి. కొన్ని చెట్లు చెప్పకూడదు కనుక మీకు అందు గురించి జస్ట్ ఆ ప్లేస్ మాత్రమే, అక్కడ నేను చేస్తున్నటువంటి చెట్ల గురించి మాత్రమే వీడియో తీసి పెడుతున్నా. ఓం నమః శివాయ. అంటే Srisailam అడవులలో వచ్చేసి గుట్ట గుట్ట పైకి నేను ఎక్కినా కదా, ఈ గుట్ట పైన శ్రీ మల్లికార్జున శ్రీశైల మల్లికార్జున స్వామి నా ఆత్మను తలుసుకొని ఆ భగవంతుని బొమ్మ అయితే గుట్టపైన దించిన అనమాట. ఇది ఎల్లకాలం ఆ దేవుడు నేను ఎట్లయితే ఆ ఆ యొక్క Shivalingam ప్రతిబింబం అయితే నేను దించినో అదేవిధంగా నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఈ పరమేశ్వరి కరుణ కటాక్షం మీ అందరిపైన మనస్ఫూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లనే నా వీడియోస్ని కొంచెం లైట్ లైట్ అట్లనే ఈ మల్లికార్జున స్వామి కరుణ కటాక్షం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Srisailam అంటేనే ఒక విచిత్రమైనటువంటి ప్లేస్ అన్నమాట. మనకు వచ్చేసి Srisailam అడవి లోపల పెద్ద పెద్ద కొండల నడమ, పెద్ద పెద్ద గుట్టల నడమ విచిత్రమైనటువంటి యొక్క బండరాయి అయితే ఉంది. ఈ బండరాయి వచ్చేసి కింద ఒక సైడ్ మాత్రమే దిగి ఉంది, ఇంకొక సైడ్ మాత్రం కుల్లా ఉంది. అయినా కానీ చెక్కు చెదరకుండా గాలి తుఫాన్లు ఎంత వచ్చినా కింద పడకుండా గట్టిగా ఉంది. చూడండి, మన దగ్గరకు వచ్చి చూపిస్తాను మీకు నేను. ఇక్కడ శబ్దం కూడా ఒక్కొక్క శబ్దం ఉంది. ఇంకో ఈ రాయిని కొడితే ఒక విధంగా శబ్దం వస్తుంది, అట్లనే ఈ రాయిని కొడితే ఒక విధంగా శబ్దం వస్తుంది చూడండి. అగో ఏదో ఒక భ్రమరనాదాన్ని, ఏదో ఒక వాయిద్యాన్ని, ఏదో ఒక డమరుకాన్ని కొట్టినట్టే వస్తుంది చూడండి శబ్దం. పెద్ద రాయితో కొట్టి చూపిస్తా, దగ్గర తీసుకు.
అంటే Srisailam లోపల గుళ్ళ లోపల మనము ఒక గంట కొడితే ఎట్లా సౌండ్ వస్తుందో అట్లా అదే విధంగా సౌండ్ వస్తుంది చూడండి. అంటే అప్పుడు ఆ పరమశివుడు కానీ మునులు కానీ తపస్సు చేసుకొని తపశ్శక్తితోటి నిలబెట్టినటువంటి పెద్ద బండరాయి అనమాట. ఇది సాక్షాత్తు ఆ పరమేశ్వరిని స్మరించుకొని నిలబెట్టినటువంటి పెద్ద బండరాయి చూపిస్తారండి. దీని కింద కూడా చాలా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ చాలా ఉంది. మన చేతి పెడితే కూడా ఒక మనిషి కూడా పడుకునేంత స్థలం ఉందన్నమాట దీని కింద. చూపిరా మొత్తం చూపిరా కిందికి, అలాగా కింద నుంచి పై వరకు దింపి ఇప్పుడు కూడా దించు. వచ్చేసి Srisailam లో మునులు తపస్సు చేసుకొని అట్లనే పెద్ద పెద్ద యోగులు మునులు తపస్సు చేసుకున్నటువంటి అతి పవిత్రమైనటువంటి పెద్ద గుట్ట అనమాట. స్వయంగా తన చేతులతోటి ఆ పరమశివుని స్మరించుకొని తపస్సు చేసి అది ఏర్పడినటువంటి పెద్ద Shivalingam లాంటి ఆకారం ఉన్నటువంటి పెద్ద బండరాయి. ఈ బండరాయి కూడా చాలా చాలా పవిత్రవంతులు అయితేనే, చాలా శక్తి గల వాళ్ళు అయితేనే ఇక్కడ స్థలం కూడా వస్తారనమాట. ఓం నమ శివాయ. నేను మొత్తం కింద నుంచి పై వరకు చూపిస్తున్నాను, ఎందుకంటే ఇందాక కింద నుంచి చూపిస్తాను కనుక ఇప్పుడు కింద నుంచి పై వరకు చూడొచ్చు. మనకు Shivalingam ఏ ఆకారంలో అయితే మనకు ఉంటుందో అదే ఆకారంలో ఈ బండరాయి అయితే మనకు మునులు వచ్చేసి, యోగులు వచ్చేసి, తపస్సు చేసుకున్నటువంటి పెద్ద పెద్ద ఋషులు వచ్చేసి స్వయంగా వాళ్ళ చేతులతోటి వాళ్ళ తపశ్శక్తితోటి ఏర్పడినటువంటి అతి పవిత్రమైనటువంటి Shivalingam ఆకారంగా ఉన్నటువంటి యొక్క రా బండరాయి అన్నమాట. ఓం నమ శివాయ.